ప్రతిపక్ష నేత రాహుల్ ప్రస్తావించిన అంశాలకు ప్రధాని హోదాలో నరేంద్ర మోడీ బదులివ్వలేదు. అంతేకాదు, ప్రతిపక్షాలపై ఎదురుదాడికి దిగారు. ప్రతిపక్షాల అవాస్తవాలు ప్రచారం చేస్తున్నాయని మండిపడ్డారు. సమయం సందర్భం లేకుండా యూపీఏ హయాంలో జరిగిన కుంభకోణాలను నరేంద్ర మోడీ ప్రస్తావించారు. మొత్తం మీద ప్రధాని మోడీ పలాయనవాదాన్ని ఆశ్రయించారు.
లోక్సభలో ప్రజా సమస్యలను ప్రస్తావించడం ప్రతిపక్షాల బాధ్యత. మన దేశంలో సమస్యలకు కొదువలేదు. విపక్ష నేతలు ఏ సమస్య గురించి మాట్లాడినా అందుకు సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత అధికార పక్షంపై ఉంది. దీనిని ఎవరూ కాదనలేరు. ప్రతిపక్ష నేత హోదాలో తాజా లోక్సభ సమావేశాల్లో అనేక అంశాలను కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ లేవనెత్తారు. రిజర్వేషన్లు, అగ్నిపథ్, వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర వంటి అనేక అంశాలను రాహుల్ గాంధీ ప్రస్తావించారు. వీటికి బదులివ్వడం మానివేసి ప్రతిపక్షాలపై ఎదురు దాడికి దిగారు ప్రధాని నరేంద్ర మోడీ. కేంద్ర ప్రభుత్వ లోపాలను రాహుల్ గాంధీ ఎండగడితే దేశంలో అరాచకత్వాన్ని వ్యాపింపజేయాలని కాంగ్రెస్ పార్టీ చూస్తోందని నిరాధార ఆరోపణలు చేశారు ప్రధాని నరేంద్ర మోడీ. రిజర్వేషన్లు, రక్షణ మంత్రిత్వ శాఖ నియామకాలు, వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర లాంటి అంశాలను రాహుల్ గాంధీ ప్రస్తావిస్తే కాంగ్రెస్ పార్టీ అసత్యాలు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. నరేంద్ర మోడీ అక్కడితో ఆగలేదు. అబద్దాలు ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని దేశం కోరుకుంటోందన్నారు.
आदरणीय सभापति जी, कांग्रेस पार्टी प्रारंभ से ही आरक्षण की घोर विरोधी रही है। नेहरू जी ने तो मुख्यमंत्रियों को चिट्ठी लिख करके साफ साफ शब्दों में आरक्षण का विरोध किया था। कांग्रेस के एक प्रधानमंत्री श्रीमती इंदिरा गांधी जी ने मंडल कमीशन का रिपोर्ट ठंडे बक्से में सालों तक दबाए रखा था। आदरणीय सभापति जी, कांग्रेस पार्टी के तीसरे प्रधानमंत्री एक श्रीमान राजीव गांधी, और जब विपक्ष में थे उनका सबसे लंबा भाषण आरक्षण के खिलाफ था, वो आज भी संसद के रिकॉर्ड में उपलब्ध है।
రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగిన చర్చ సందర్భంగా నరేంద్ర మోడీ మరో అడుగు ముందుకేశారు. ప్రతిపక్ష నేతలు పిల్లచేష్టలకు పాల్పడుతున్నారని పరోక్షంగా రాహుల్ గాంధీపై విమర్శలు చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు అంటే పదేళ్ల బీజేపీ సర్కార్ పాలనలో లోపాలను రాహుల్ గాంధీ ఎండగడితే వాటికి సూటిగా సమాధానాలు ఇవ్వలేకపోయారు ప్రధాని నరేంద్ర మోడీ. అందుకు బదులుగా యూపీఏ సర్కార్ పదేళ్ల హయాంలో జరిగిన కుంభకోణాల గురించి మాట్లాడారు. పదేళ్ల తమ ప్రభుత్వ తీరుపై దేశ ప్రజలు ఎంతో సంతృప్తిగా ఉన్నారన్నారు ఆయన.
निन्यानवे मार्क्स लेकर एक बालक घमंड में घूम रहा था और देश सबको दिखाता था, देखो कितने ज्यादा मार्क्स आए हैं। तो लोग भी जब निन्यानवे सुनते थे तो शाबाशी देते थे, बहुत उसको हौसला बुलंद करते थे। तो फिर उनके टीचर आए कि भैया किस बात की मिठाई बांट रहे हो, ये सौ में से निन्यानवे नहीं लाया, ये तो पाँच सौ तैंतालीस में से लाया है। अब उस बालक बुद्धि को कौन समझाए कि तुमने फेल होने का वर्ल्ड रिकॉर्ड बना दिया है।
అయితే మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంతటి సీట్లు ఎందుకు తాము తెచ్చుకోలేకపోయామో నరేంద్ర మోడీ చెప్పలేకపోయారు. అంతేకాదు, తమ సర్కార్ పనితీరును నిలదీసి ప్రశ్నించిన ప్రతిపక్షాలకు సరైన సమాధానం ఇవ్వలేక పాత విషయాలను తవ్వితీశారు ప్రధాని నరేంద్ర మోడీ. ఒక దశలో ప్రతిపక్షాల విమర్శలకు సమాధానమివ్వలేక పండిట్ జవహర్లాల్ నెహ్రూను తెరమీదకు తీసుకొచ్చారు. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ను పండిట్ నెహ్రూ అవమానించారని ప్రధాని మోడీ ఆరోపించారు. అంతేకాదు, కాంగ్రెస్ సీనియర్ నేత జగ్జీవన్ రామ్ను ప్రధాని కాకుండా ఇందిరాగాంధీ అడ్డుపడ్డారని మరో ఆరోపణ చేశారాయన. అయితే ఈ అంశాలకు సభలో ఉన్న ప్రతిపక్ష సభ్యులకు సంబంధం ఏమిటో నరేంద్ర మోడీ చెప్పలేకపోయారు. చరిత్రను తవ్వితీయడం ద్వారా ప్రతిపక్షాల ప్రశ్నల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు ప్రధాని నరేంద్ర మోడీ. ఎప్పుడో పండిట్ జవహర్లాల్ నెహ్రూ కాలం నాటి విషయాలకు రాహుల్ గాంధీ సంధిస్తున్న ప్రశ్నల పరంపరకు సంబంధం ఏమిటో వివరించలేకపోయారు. ఒక దశలో అగ్నిపథ్ పథకంపై కాంగ్రెస్ పార్టీ అవాస్తవాలు ప్రచారం చేస్తోందని ప్రధాని నరేంద్ర మోడీ మండిపడ్డారు. అయితే అగ్నిపథ్ పథకం కింద నాలుగేళ్ల కాలానికే నియామకాలు జరుగుతున్న విషయం వాస్తవమా కాదా అనే విషయాన్ని నరేంద్ర మోడీ వెల్లడించలేదు. యువత సైన్యంలో చేరకుండా కాంగ్రెస్ పార్టీ తప్పుడు ప్రచారం చేస్తుందని నిప్పులు చెరిగిన నరేంద్ర మోడీ అసలు నాలుగేళ్ల సర్వీస్కు ఆశపడి ఎవరైనా సైన్యంలో ఎందుకు జాయిన్ అవుతారన్న ప్రశ్నకు బదులివ్వలేకపోయారు. లోక్సభలో ప్రధాని నరేంద్ర మోడీ చేసిన ఈ విన్యాసాలను పలాయనవాదంగా అభివర్ణిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ వయస్సుకు సరిపడా సీట్లు కూడా రావని కమలనాథులు ఎద్దేవా చేయడం అందరికీ తెలిసిందే. అయితే కమలనాథుల అంచనాలను తలకిందులు చేస్తూ ఈసారి కాంగ్రెస్ పార్టీ తొంభై తొమ్మిది సీట్లు కైవసం చేసుకుంది. ఈ పరిణామం బీజేపీ శిబిరానికి మింగుడు పడి ఉండకపోవచ్చు. దీంతో తొంభై తొమ్మిది సీట్లు వచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ మిడిసిపడుతోందని సందర్భం లేకుండా ప్రధాని నరేంద్ర మోడీ వ్యాఖ్యానించారు. అంతేకాదు, ఐదు వందల నలభై మూడు సీట్లలో కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది కేవలం తొంభై తొమ్మిది సీట్లేనని ఎద్దేవా చేశారు. మొత్తం మీద రాహుల్ గాంధీ తన ప్రసంగంలో గుప్పించిన ఆరోపణలకు ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన సమాధానాల తీరు చూస్తే ఎదురుదాడికే అధికార పక్షం ప్రాధాన్యమిచ్చిన విషయం స్పష్టంగా అర్థమవుతోంది.
ప్రజాస్వామ్యంలో అధికార పక్షం ఎంత ముఖ్యమో ప్రతిపక్షం కూడా అంతే ముఖ్యం. లోక్సభలో విపక్షాలు లేవనెత్తే అంశాలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత అధికార పక్షంపై ఉంది. దీనిని ఎవరూ కాదనలేరు. ఇది ఇవాటి Swatantra Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.